టీఆర్పీల కోసం టీవీ ఛానళ్ళు రోజురోజుకీ దిగజారిపోతున్నాయి. అసలు జర్నలిజం అంటేనే భ్రష్టు పట్టిపోయింది అనుకుంటుంటే చివరికి చావును కూడా టీఆర్పీగా మలుచుకోవాలనే అత్యంత నీచమైన సంస్కృతి మీడియాలో చొరబడింది. తమ బ్రేకింగ్ న్యూస్ కోసం బతికున్న మనుషులని చనిపోయినట్లుగా వార్తలు ప్రచురించడం ఈ దరిద్రపుగొట్టు మీడియాకే చెల్లింది. ఎవరైనా సెలబ్రిటీయో పేరున్న పెద్ద మనిషో ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్ పాలైతే చాలు కుక్కకి మాంసపు ఎముక దొరికినట్టు మీడియాకు ఒక హాట్ న్యూస్ లభిస్తుంది. ఆలస్యం చేయకుండా సదరు వ్యక్తి చావు వార్తలను ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటారు. అతని పరిస్థితి విషమమని కాస్త హింట్ దొరికితే చాలు వెంటనే ఆ వ్యక్తి మృతి, ఆ ఫ్యామిలీలో పెను విషాదం అని బ్రేకింగ్ న్యూస్ వేస్తాయి. ఇప్పుడు ఇదే దుస్థితి భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కి ఆయన కుటుంబ సభ్యులకు ఎదురైంది. రీసెంట్ గా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. గురువారం సాయంత్రం నాలుగున్నర గంటల సమయంలో ఇంటిలో స్పృహ తప్పి పడిపోవడంతో కుటుంబ సభ్యులు ఆయనను వెంటనే హైదరాబాద్ ఏఐజీ దవాఖానాకు తరలించారు. కార్డియాక్ అరెస్టుకు గురైనట్టు గుర్తించి సిపిఆర్ చేయడంతో ఆయన కొద్దిగా కోలుకున్నట్టు ఏఐజీ వైద్యులు తెలిపారు. అనంతరం గుండె నిపుణుల ప్రత్యేక పర్యవేక్షణలో వెంటిలేటర్పై ఆయనకు చికిత్స అందిస్తున్నారు. నిజానికి ఆయన పరిస్థితి విషమంగానే ఉంది. ఆయన ఆరోగ్య పరిస్థితిని భారత రాష్ట్ర సమితి అగ్రనాయకులలో ఒకరైన హరీష్ రావు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. వాస్తవ పరిస్థితి ఇలా ఉంటే కొంతమంది కొన్ని మీడియా సంస్థలు అత్యుత్సాహాన్ని ప్రదర్శించి మాగంటి గోపీనాథ్ కన్నుమూశారని నిరాధారమైన వార్తలను ప్రచారం చేశాయి. అందులో పేరు మోసిన మీడియా సంస్థలు కూడా ఉండడం విశేషం. చిన్న చితకా ఛానళ్లయితే ఇగ్నోర్ చేయొచ్చు, కానీ ఇలా బడా ఛానళ్లు, వెబ్సైట్స్ కేవలం టీఆర్పీ కోసం ఇలాంటి దారుణమైన వార్తలు రాయడాన్ని సభ్య సమాజం క్షమించదు. నేటి స్పీడ్ కాలంలో బ్రేకింగ్ న్యూస్ కు ప్రాధాన్యం ఉంటుంది, దీనిని కాదనడానికి కూడా లేదు. కానీ ఆ బ్రేకింగ్ న్యూస్ వేసే సమయంలో అది నిజమో కాదో నిర్ధారించుకోవాల్సిన బాధ్యత మీడియా ప్రతినిధులపై, మీడియా సంస్థలపై కూడా ఉంటుంది. ఆ మాత్రం ఇంగితం లేకుండా, వాస్తవాలను రూఢీ చేసుకోకుండా బతికున్న మనిషిని చనిపోయాడు అని చెప్పడం అత్యంత హేయం. అసలే గోపీనాథ్ ఆరోగ్యం బాగోలేక కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో నరకం చూస్తున్నారు. అత్యవసర వైద్య విభాగంలో ఆయన పడుతున్న బాధను చూసి కన్నీటి పర్యంతమవుతున్నారు. ఇలాంటి దుఃఖ సమయంలో ఆయన చనిపోయాడనే వార్తల్ని ప్రచారం చేస్తున్న మీడియా సంస్థలు గోపీనాథ్ కుటుంబ సభ్యులతో పాటు దూరంగా ఉన్న ఆయన సన్నిహితులను, అభిమానులను కూడా మరింత క్షోభకు, కుంగుబాటుకు గురిచేస్తున్నాయి. మీడియా ఇలా దిగజారడం ఇదే మొదటిసారి కాదు. ఇంతకు ముందు కొంతమంది సెలబ్రిటీల విషయంలో వారు హాస్పిటల్లో ఉండగానే చావు వార్తలు రాశాయి. అప్పట్లో ప్రముఖ హాస్యనటుడు ఎంఎస్ నారాయణ అనారోగ్యానికి గురైనప్పుడు అతడు చనిపోయాడని మీడియాలో బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. దాంతో ఆర్ఐపీ ఎంఎస్ నారాయణ అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఆ దెబ్బకు నారాయణ స్వయంగా నేను బతికే ఉన్నాను అని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు కూడా గోపీనాథ్ కుటుంబ సభ్యులు, బీఆర్ఎస్ నాయకులు అలానే చెప్పుకోవాల్సిన దుస్థితి. ఇప్పటికైనా మీడియా, మీడియా ప్రతినిధులు బ్రేకింగ్ న్యూస్ వేసే సమయంలో కాస్త వెనక ముందు ఆలోచించుకోవాలని, వాస్తవాలు తెలుసుకుని అలాంటి వార్తలు వేయాలని మానవతావాదులు సూచిస్తున్నారు.